హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో ఏంటక్క చేపలను తక్కువ చేస్తున్నాం అనుకుంటున్నారా? ఈ చేపలు వచ్చేసి బంగారు తీగలండి. అయితే ఇవి బంగారు వర్ణంలో ఆ రంగులో ఉంటాయని బంగారు తీగ అని పిలుస్తారనమాట. అలాగే ఈ చేప ప్రత్యేకత ఏంటంటే 360 రోజులు ఎప్పుడు ఆడచేప అనే దాంట్లో జన ఖచ్చితంగా ఉండి తీరుతుందండి. అలాగే పోతు చేపలో కూడా కొవ్వు అనేది ఎక్కువ శాతం ఉంటుంది. దీని రుచి కూడా ఎక్కువ బాగా చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే దీంట్లో ఆయిల్ అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. ఆ పోతు చేపలో ఆయిల్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండి రుచి బాగా ఉంటుందన్నమాట. అదే కొవ్వు పదార్థం అనమాట. ఈ చేప వచ్చేసి మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదండి, రేర్గా దొరుకుతుంది. అందుకని ఇవి రేట్ కూడా కొంచెం అన్ని చేపల మీద కొంచెం రేట్ ఎక్కువ అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.